హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు ఉన్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఈ పౌర్ణమి చంద్రగ్రహణం ఎనర్జీస్లో మీ పర్సన్ మీ గురించి అలాగే థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను దీంట్లో ఒక డెక్ ఏమో థర్డ్ పార్టీవిగా తీస్తూ ఉన్నానండి, ఇంకొకటేమో మీవిగా తీస్తున్నాను. థర్డ్ పార్టీవేమో బ్లూ కలర్ డెక్కి యూజ్ చేస్తున్నాను, మీ ఎనర్జీస్ ఏమో ఈ బ్లాక్ డెక్గా యూజ్ చేస్తూ ఉన్నాను. చూడండి, మీ పర్సన్ ఏమనుకుంటున్నారు థర్డ్ పార్టీ గురించి. 1 2 3 4 5 6. ఇవి థర్డ్ పార్టీ గురించి మీ వ్యక్తి అనుకోవడం. అలాగే ఈ డెక్ ఏమో మీ పర్సన్ గురించి, మీ గురించి అండి. ఇవి మీ గురించి మీ వ్యక్తి ఏమనుకుంటున్నారు. 1 2 3 4 5 6.
థర్డ్ పార్టీ గురించి మీ వ్యక్తి ఏమనుకుంటున్నారో చూద్దామండి. థర్డ్ పార్టీ ఆలోచిస్తుంది అంటే థర్డ్ పార్టీ గురించి మీ వ్యక్తి కొంచెం డీప్గా థింకింగ్ అనేది చేస్తూ ఉన్నాడు. అంటే తనతోటి కలిసి ఉండాలా, లేదంటే బ్రేకప్ ఏమన్నా జరుగుతుందా, తనతో ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది అనే విధంగా ఆలోచిస్తున్నాడు. అంటే తనతో ఏమైనా కాన్ఫ్లిక్ట్లు ఏమైనా వస్తాయా అని తన గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నాడండి మీ వ్యక్తి. అలాగే మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు? ఎంప్రెస్ ఎనర్జీ వచ్చింది మీకు. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా అనుకుంటూ ఉన్నారు. అంటే మీతోటి ఉంటే లైఫ్ అనేది బాగుంటుంది, లైఫ్ అనేది ఫుల్ ఫ్లెక్స్డ్గా ఉంటుంది. అంటే దేనికి కూడా ఒక లోటు అనేది ఉండదు. మీ దగ్గర ఒక మదర్లీ నేచర్ ఉంటుంది, కేరింగ్ ఉంటుంది, అన్నీ సఫిషియెంట్గా ఉంటాయి అని అనుకుంటూ ఉన్నాడు. అంటే ఒక రకంగా థర్డ్ పార్టీ దగ్గర కొంత భయాందోళనకరమైన వాతావరణం తనైతే చూస్తూ ఉన్నాడు. అది ఒక సమూహంలో ఉండి చూస్తూ ఉన్నాడు. ఉండడం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ పైననే పాజిటివ్ ఇంటెన్షన్ ఉంది. ఎందుకంటే మీరు తనకి ఎలాంటి చిన్న అపాయం కూడా చేయలేదు. తన వల్ల మీకు అపాయాలు, లైఫ్ లేకపోవడం, ఇబ్బందులు పడడం, మీ జీవితంతో తన ఆడుకున్నారు కానీ తన జీవితంతో మీరు ఏ రోజు కూడా తనని ఇబ్బంది పెట్టలేదు. డెవిల్ కార్డ్ అంటే థర్డ్ పార్టీ లైఫ్లో అనదర్ పర్సన్ కూడా ఉన్నారు. మీ వ్యక్తితో పాటు ఇంకా అనదర్ పర్సన్ కూడా ఉన్నారు. అందుకే ఈ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే ఏం జరుగుతుంది, ఫర్దర్ స్టెప్ ఏంటి, ఎటు వెళుతుంది లైఫ్, తను అనుకున్న విధంగా ఉంటుందా లేదా అనే విధంగా థర్డ్ పార్టీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. తనకి కూడా తన కంట్రోల్లోకి మీ పర్సన్ని తీసుకోవడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ చెప్పినట్టు థర్డ్ పార్టీ వినదు, థర్డ్ పార్టీ చెప్పినట్టే మీ వ్యక్తి వినాలి. అంటే తను థర్డ్ పార్టీ దగ్గర బంధించబడ్డాను అనే విధంగా కూడా థర్డ్ పార్టీ గురించి బర్డెన్గా ఫీల్ అవుతూ ఉన్నాడు. మీ గురించి పాజిటివ్ ఇంటెన్షన్స్ అయితే ఉన్నాయండి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చిందండి. మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే తన గురించి తను ఏం క్రియేట్ చేస్తుందో అని ఆలోచిస్తే మీ లైఫ్లోకి ఎంట్రీ ఇద్దామా అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మదర్లీ నేచర్, ఇక్కడనేమో సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. మీతో మళ్ళీ కలిసి రావాలి అంటే థర్డ్ పార్టీ నుంచి బ్యాక్ రావాలి, వచ్చేసి మీ జీవితంలోకి రావాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రేమ అనేది ఉంది మీ పట్ల, థర్డ్ పార్టీ కంటే కూడా మీ పట్ల ఇష్టం అనేది ఉంది. తనకంటే పాజిటివ్ ఫీలింగ్స్ మీ పైన ఎక్కువగా ఉన్నాయి థర్డ్ పార్టీ కంటే కూడా.
Nine of pentacle energy. అంటే థర్డ్ పార్టీ యొక్క బ్యూటీకి కూడా మీ పర్సన్ అట్రాక్ట్ అయితే అవుతున్నారు. అంటే ఇక్కడ తన ఆలోచనలు తనకి మల్టీ రిలేషన్స్, టాక్సిక్ పర్సన్ అయినా కూడా తన బ్యూటీకి కూడా మీ పర్సన్ అట్రాక్ట్ అవుతూ ఉన్నాడు. తనని కూడా ప్రేమిస్తూ ఉన్నారు. అంటే ఇద్దరిని కూడా బ్యాలెన్సింగ్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు మీ వ్యక్తి, మిమ్మల్ని, థర్డ్ పార్టీని. అలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే మీ లైఫ్లో కిడ్స్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. అంటే తనకి ఇద్దరు కావాలి అనే విధంగా మీ యొక్క వ్యక్తి ఆలోచనలు అయితే ఉన్నాయి. మీరు చూసేవాళ్ళు మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కూడా మీ వ్యక్తికి మీరు కావాలి, థర్డ్ పార్టీ కావాలి, ఇద్దరు కావాలి. తనకంటే మీరు ఎక్కువ ఇష్టమైతే ఉన్నారు, ఉన్నా కూడా తనకి థర్డ్ పార్టీని వదులుకోవడం కూడా ఇష్టం లేదు. థర్డ్ పార్టీ యొక్క బ్యూటీకి, థర్డ్ పార్టీ దగ్గర మనీ పరంగా ఆకర్షించబడుతూ ఉన్నారు. డబ్బు అనేది ఉంది కాబట్టి నాకు థర్డ్ పార్టీ కూడా కావాలి, నువ్వు కావాలి, థర్డ్ పార్టీ కావాలి, ఇద్దరు కావాలి అనే విధంగా తన యొక్క మైండ్ సెట్ అయితే ఉంది. Seven of cups energy. Third party దగ్గరికి కూడా మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర వెనకాల ఉన్న డబ్బు కోసమే థర్డ్ పార్టీ లైఫ్లోకి అయితే వెళ్ళారు. మీ పర్సను వెరీ క్లెవరు. అంటే తనకు డబ్బు, అందం, బ్యూటీ, సొసైటీ కాన్షియస్ చాలా ఉన్నాయండి. అంటే అన్నీ తనకి ఎలాంటి లోటు అనేది లేకుండా ఉంటేనే తను వారి లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. మీ పర్సన్దే ఉందండి మిస్టేక్, థర్డ్ పార్టీది లేదు. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడేమో డబ్బు ఉంది, ఇక్కడ మీ దగ్గర ప్రేమ మాత్రమే ఉందండి. వ్యూవర్స్ దగ్గర థర్డ్ పార్టీ దగ్గర మనీ చూపిస్తూ ఉన్నాయి. అందుకే మీ పర్సన్ వెళ్ళారు. మీది ఫ్యూచరు ఎలా ఉంటుంది అంటే ఇక్కడ మీరైనా పెళ్లి చేసుకున్న వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా థర్డ్ పార్టీ అయినా పెళ్లి చేసుకున్న వాళ్ళు అయి ఉండొచ్చు. తనైతే డబ్బు కోసం అయితే వాళ్ళ లైఫ్లో ఉండడం అయితే జరుగుతుంది. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ ఆలోచిస్తూ ఉన్నారంటే మీ గురించి కూడా మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే నాకు ఇద్దరూ కావాలి అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మీరు కావాలి, థర్డ్ పార్టీ కావాలి. థర్డ్ పార్టీని స్పై చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుంది అనేసి స్పైయింగ్ అనేది, అంటే వాళ్ళ లైఫ్లోకి ఇంకెవరైనా వస్తూ ఉన్నారా, ఏం జరుగుతుంది ఫైనాన్షియల్ ఇష్యూస్ పరంగా స్వార్థపూరితంగా మీ పర్సనే థర్డ్ పార్టీని ఎప్పుడు స్పై చేసుకుంటూ ఉంటున్నారు. మీ విషయంలో నిద్ర అనేది లేదు, నిద్ర పట్టడం లేదు. అంటే మీకు మేబీ ద్రోహం అయితే చేసి మిమ్మల్ని ఎటు అనే కాకుండా లైఫ్ అనేది లేకుండా చేసి తను సఫర్ అయితే అవుతున్నారు. మీ విషయంలోనేమో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. థర్డ్ పార్టీ విషయంలో ఏమో స్పైయింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీని కూడా మీ పర్సన్ నిందించి అవమానించారు. తనకి కమిట్మెంట్ అనేది అడుగుతుంది థర్డ్ పార్టీ, డబ్బు పరమైన కమిట్మెంట్ మీ వ్యక్తి ఇవ్వడం లేదండి.
ఏస్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ అంటే తను మీతోటి మళ్ళీ లైఫ్ టైం ఉండాలి, చుట్టూ ఉన్న వాళ్ళని జయించాలి అనుకుంటున్నారు. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ లైఫ్లోకే వెళ్ళారు. థర్డ్ పార్టీ యొక్క బ్యూటీకి, మనీకి అట్రాక్ట్ అయ్యి వెళ్ళారు. తను కమిట్మెంట్ అడిగితే మీ వ్యక్తి నో చెప్పడం అయితే చేయడం అయితే జరిగిందండి. చేసి మీ థర్డ్ పార్టీని ద్రోహం అనేది చేశారు. థర్డ్ పార్టీకి మీ వ్యక్తే ద్రోహం చేశారండి. తను దేవుడి ముందు మొక్కుకుంటూ ఉన్నారు. మీది వచ్చేసి సెవెన్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ. మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. మీ పరంగా చూసినట్లయితే తనకి థర్డ్ పార్టీ కంటే ఇక్కడ మీరు ఇష్టం అనేది ఎక్కువ కలుగుతూ ఉంది. థర్డ్ పార్టీ లైఫ్లో అనదర్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. కానీ థర్డ్ పార్టీని చీట్ చేసి వెళ్ళిందే మీ పర్సను. థర్డ్ పార్టీకే మీ పర్సన్ ద్రోహం అయితే చేశారు. తన యొక్క డబ్బుకు, బ్యూటీకి, పైసల పరంగా వెళ్ళడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇక్కడ ఈ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి అయితే మేష, సింహ, ధనస్సు రాశులండి. అలాగే మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృశ్చిక, మీన రాశులండి. ఇంకా అవి మేషం నుంచి మీనం వరకు ఉన్నాయండి. మేష, సింహ, ధనస్సు రాశులు ఉన్నాయి. వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు అయితే ఉన్నారు. మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ చెప్తూ ఉన్నాను. ఇద్దరి పట్ల తనే కన్నింగ్గా ఉన్నాడు. 12, 25, 1, 4, 13, 20, 24, 10 డేట్ ఆఫ్ బర్త్లు అండి అవి. మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి G letter, I letter, S letter, B letter, O letter, M letter, H letter, Q letter, Y letter, C letter, K letter, E letter, P letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ వ్యక్తి మాత్రం ఇద్దరిని మెయింటైన్ చేస్తా, నాకు ఇద్దరు కావాలి అంటూ ఉన్నారు. మిమ్మల్ని వదులుకోరు, థర్డ్ పార్టీని కూడా వదలరు. అవకాశం వస్తే థర్డ్ పార్టీని అయితే డబ్బు పరంగానైతే మోసం చేసే అవకాశాలు అయితే చూపిస్తున్నాయి. చూసేవాళ్ళు మరి మీరే భార్యాభర్తలా, లేదంటే మీ పర్సన్ వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారా, లేదంటే మీరే ఎక్స్ట్రా మ్యారిటలా, వాళ్ళే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషనా, కానీ అవతల ఉన్న వాళ్ళని అయితే మోసం చేసే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. కానీ ఇద్దరినైతే బ్యాలెన్సింగ్ అయితే చేస్తారు. ఇద్దరితో ఉండాలని అయితే అనుకుంటున్నాడు ఆ వ్యక్తి. ఎవరిని కూడా వదులుకునే ఉద్దేశం అయితే లేదు. ఈ విధంగానైతే తన యొక్క ఎనర్జీస్ అయితే ఉన్నాయి. ఈ కనెక్ట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కనెక్ట్ కాని వాళ్ళు లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. Bye, see you.